నమస్తే, N three NEWSకు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా పార్లమెంటు టీడీపీ సభ్యుల్ని సత్కరించిన మంత్రి ఆనం పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపు. వైసీపీ యువజన విభాగం నాయకుల్ని సన్మానించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి యువజన విభాగం పవర్ఫుల్ అని వ్యాఖ్య. వైసీపీ నేతలపై ఆనం సంచలన వ్యాఖ్యలు, ఎప్పుడు ఎక్కడ స్పందించాలో తెలుసని చురక. వెంకటగిరిలో రెచ్చిపోతున్న దొంగలు, హడలిపోతున్న ప్రజలు.
నూతనంగా ఎన్నికైన జిల్లా పార్లమెంట్ టీడీపీ కమిటీ సభ్యులందరూ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. సంతపేటలోని తన క్యాంపు కార్యాలయంలో నూతన కమిటీని ఆయన ఘనంగా సత్కరించి ఎన్టీఆర్ నాణేలను అందజేశారు.
రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగిన బలమైన పార్టీ తెలుగుదేశం పార్టీ అని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం సంతపేటలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా నూతనంగా నెల్లూరు జిల్లా పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన బీదా రవిచంద్ర, ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డికి ఇన్ఛార్జి మేయర్గా బాధ్యతలు చేపట్టిన రూప్ కుమార్ యాదవ్లతో పాటు కమిటీలోని సభ్యులను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసి శాలువాలతో సత్కరించారు. దివంగత నేత ఎన్టీఆర్ శతజయంతి సందర్భంగా భారత ప్రభుత్వం ముద్రించిన వంద రూపాయల నాణేలను జిల్లా గవర్నమెంట్ టీడీపీ కమిటీ సభ్యులకు అందించి ఎన్టీఆర్ స్ఫూర్తి, పరిపాలనా దక్షతతో పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని మంత్రి ఆనం పిలుపునిచ్చారు.
ఇవాళ చాలా సంతోషమైనటువంటి సమయం. జిల్లా యంత్రాంగం, పార్టీ యంత్రాంగం అంతా ఎంతో అనుభవంతో కూడుకున్నటువంటి పార్టీ యంత్రాంగం. అలాగే ఆయనకి ఆయనతోటి కలిసి పనిచేయడానికి ముప్పై తొమ్మిది మందిని ఎంపిక చేస్తే ముప్పై తొమ్మిది నలభై మంది కూడా ఈరోజు పూర్తిగా శ్రద్ధతో పార్టీ కోసరం నిరంతరం పనిచేస్తూ పార్టీ యొక్క ప్రయోజనం కోసరం అలాగే పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి పెద్దలు రాష్ట్ర జాతీయ అధ్యక్షులైనటువంటి నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అరే యువగళం నాయకులు ఈనాటి జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు, వాళ్ళిద్దరికీ వెన్నుదన్నుగా నిలబడి ఈ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడమే కాదు, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంలో కూడా అందరం తోడుగా కలిసి నడిపించడానికి ఒక శక్తివంతమైనటువంటి కమిటీని మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు అందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత బహుశా ఏ జిల్లాలో కూడా ఇంత పటిష్టవంతమైన నాయకత్వం, అనుభవం కలిగిన నాయకత్వం, క్రియాశీలకంగా పనిచేయగలిగిన నాయకత్వం ఉండదేమో. అంత పటిష్టవంతమైన నాయకత్వం ఇవాళ నెల్లూరు జిల్లాకి ఇవ్వడం జరిగింది. అందుకనే ఒకసారి అందరం పరిచయం చేసుకోవాలి, వారందరూ కూడా మనతో కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకత్వంతో మనం కూడా మమేకం అవుదామని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
రవిచంద్ర గురించి మనం ఎవరం పెద్దగా ఒకరికొకరం చెప్పుకునేది కాదు. అట్లే వెంకటేశ్వర రెడ్డి గురించి కూడా నిరంతరం పార్టీ కార్యాలయం తాళం తీస్తే వెంకటేశ్వర రెడ్డి కనబడతాడు అక్కడ. అటువంటి నిరంతరం పార్టీలో శ్రమించాడు, కష్టపడ్డాడు, ఉన్నతమైన పదవులు అలంకరించాల్సినటువంటి అర్హత కలిగిన వ్యక్తి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన సేవలు గుర్తించి నెల్లూరు జిల్లాకి ఇంకా నువ్వు పార్టీ సేవ చేయాలని ఆయన్ని మన మధ్య పెట్టాడు. అలాగే రూప్ కుమార్ యాదవ్ గారు, రూప్ కుమార్ గారు బహుశా అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ కలిసిన వ్యక్తి కూడా. స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పటి నుంచి రూప్ కుమార్ ఆయనతోటి కలిసి ఆయన సాహచర్యంలో నడిచి ఇవాళ ఉన్నత శిఖరాలకెక్కి ఈ నగరానికే మేయర్ అయ్యేటువంటి కార్యక్రమంలో ఆయన ముందుకు రావడం, భగవంతుడు ఆయన్ని ఆశీర్వదించడం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా ఆయనతోటి కలిసి ఉండడం అనేటువంటిది ఇవాళ ఇదొక అదృష్టం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అత్యంత పవర్ఫుల్ విభాగమని M L C Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy తెలిపారు. నూతనంగా ఎన్నికైన వైసీపీ యువజన విభాగం అధ్యక్ష ఉపాధ్యక్షులను ఆయన ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నగర అధ్యక్షులుగా సుంకర సందీప్, వైఎస్ఆర్సీపీ నగర యువజన విభాగం ఉపాధ్యక్షులుగా పసుపులేటి హేమంత్లను Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy నియమించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది వైసీపీ యువత ర్యాలీగా తరలివెళ్లి నగరంలోని వైసీపీ కార్యాలయంలో పర్వతరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన్ని వారు శాలువా, గజమాలలతో సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు. చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వైసీపీ యువజన విభాగం అత్యంత పవర్ఫుల్ అని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలన్న లక్ష్యంతోనే అనేక మంది యువత వైసీపీలో చేరుతున్నారన్నారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి గౌరవం, సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం సందీప్, హేమంత్లు మాట్లాడుతూ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే దిశగా పనిచేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభమైన మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా మీద కానీ, అలానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో నడిచేటువంటి అభిమానులు, వారి కార్యకర్తలు అందరితో కలిపి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడడం కానీ, అందరి గుండెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆయనను మళ్ళా మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచనతో ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ఆ పార్టీలో కూడా కొనసాగడం కూడా జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆయన ఆలోచించేది ఏంటంటే, ప్రతి కార్యకర్తకి నాయకుడు కూడా మనం గుర్తింపు ఇవ్వాలా, గ్రామ డివిజన్ స్థాయి నుంచి కూడా మనం కమిటీలు వేయగలగాల, ప్రతి అనుబంధ విభాగానికి కూడా అధ్యక్షుల్ని కానీ కమిటీలను కానీ వేసి వారందరికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం మళ్ళా ఎన్నికలకు వెళ్ళే లోపు వారందరికీ కూడా గుర్తింపు కార్డులు కూడా ఇచ్చి, రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా సరే మనతో పాటు నడిచినటువంటి ఆ కార్యకర్త నాయకుడికి ఒక గుర్తింపు ఇవ్వగలగాల. మనం చేసే ప్రజాసేవలో కానీ అభివృద్ధి కార్య కార్యక్రమాల్లో కానీ ఈరోజు కష్టపడిన వాళ్ళందరికీ కూడా గుర్తింపు ఇవ్వడం కానీ గౌరవం ఇవ్వడం కానీ, అలానే వారు గమనించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి అంశాలను ఏదైతే ఉంటాయో ప్రజలకు మే మేలు కలగాల్సినటువంటి విషయాలు వాటన్నింటినీ కూడా గమనించి గుర్తించి మనం చేయాల్సిన పరిస్థితి ఉంటుందన్న ఆలోచనతో ఆయన మనకు మాకు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.
ప్రజా దర్బార్ కార్యక్రమంతోనే అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు మాగుంట లేఅవుట్లోని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ నాయకులతో కలిసి నియోజకవర్గం నుంచి వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఒక్కొక్కరితో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పరిష్కారమయ్యే వాటిని స్పాట్లోనే అధికారులకు ఫోన్ చేసి పరిష్కారం చూపుతున్నారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజాదర్బార్ కార్యక్రమంతో అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతాయని తెలిపారు. ప్రతి శుక్రవారం నిర్వహించే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ mayor Nandimandala Bhanusri, Nellore rural M L A కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నడుస్తుందో రెగ్యులర్గా, దానిలో భాగంగా ఈరోజు కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం కూడా ఎవరైతే ప్రజా దర్బార్లో వినతులు ఇస్తున్నారో వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి, అది కార్పొరేషన్ అయినా, రెవెన్యూ అయినా, ఇరిగేషన్ అయినా, ఎలక్ట్రికల్, ఈ విధంగా ఏ ఏ విభాగాలకు సంబంధించి వస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు దాంట్లో పరిష్కారం అయ్యేయింది, పరిష్కారం కాకుంటే దేనివల్ల కావట్లేదు అనేది ఎమ్మెల్యే ఆఫీసు, నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తల ద్వారా కూడా ఎప్పటికప్పుడు అవన్నీ కూడా సమన్వయం చేసుకుంటున్నాం.
వైసీపీ నేతలపై మంత్రి ఆనం సంచలన కామెంట్స్ చేశారు. తనపై రకరకాలుగా విమర్శలు చేసిన వారే ఈరోజు జిల్లా అనైతిక విభజనకు కారణమని గుర్తు చేశారు. ఎప్పుడు ఎక్కడ స్పందించాలో నాకు మరొకరు చెప్పాల్సిన అవసరం లేదని చురకలంటించారు.
ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో కొనసాగించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ నివేదిక పంపిస్తున్నాం. ఆ మహజరు కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేరుస్తున్నాం. ఎందుకని రెవెన్యూ డివిజన్లో మూడు మండలాలు ఉండాలంటే, ఇవాళ ఈ మూడు మండలాలు పోలీస్ డివిజన్ ఆత్మకూరులో ఉన్నాయి. ఎప్పుడు కూడా రెవెన్యూ, పోలీస్ అనేటువంటివి సమాంతర మరి ప్రభుత్వ యంత్రాంగం. ఈ సమాంతర యంత్రాంగంలో కోటర్మినస్గా రెవెన్యూ, పోలీస్ కలిసి పనిచేయాలి. అందుకని ఈ మూడు మండలాలు కూడా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఉన్నాయి కాబట్టి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలో ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి మంచి ఉపయోగం జరుగుతుందని ఒకటి. రాబోయేటువంటి ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆలోచనలో నియోజకవర్గాల బైఫర్కేషన్, డీలిమిటేషన్ వస్తే కూడా ఈ మూడు మండలాలు ఒక ప్రాంతాల్లో ఒక జిల్లాలో ఉంటే కొత్త నియోజకవర్గాల ఏర్పాట్లకు కానీ వీటి అన్నిటికీ ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ ప్రాంతానికి సంబంధించి మూడు మండలాల వరకే ఉంది. నోటిఫికేషన్లో గూడూరు నియోజకవర్గం తిరుపతిలో ఉంచుతామా నెల్లూరు జిల్లాలో ఉంచాలా అనేటువంటి నోటిఫికేషన్లో అది భాగం కాదు. భాగం కాని దాన్ని మనం అది చెయ్యండి అని అడగడంలో తప్పులేదు, కానీ ఇవాళ ఈ నోటిఫికేషన్లో లేని దాన్ని ప్రత్యేకంగా నోటిఫికేషన్లో రాని అభ్యంతరాన్ని మనం దానికి జవాబు చెప్పండి అని అడగడం సరైనది కాదు. అందుకని మీరు కూడా గమనించండి, రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖ, పరిపాలనా శాఖ ద్వారా విడుదలైన నోటిఫికేషన్లో గూడూరు నియోజకవర్గం ప్రసక్తి ప్రస్తావనే లేదు. లేని దాని మీద ఇంకా అభ్యంతరాలు ఏముంది? కాబట్టి ఆ నోటిఫికేషన్కి సంబంధించి మాత్రమే ఈ మూడు మండలాలు. ఇవాళ గూడూరుది సపరేట్ ఇష్యూ. గూడూరు నియోజకవర్గంలో అడుగుతున్నారు, అక్కడ శాసనసభ్యుడు అడిగారు, గతంలో మా నాయకుల యొక్క ప్రస్తావన ఉంది. ఇవన్నీ కూడా మేము కూడా ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. నిర్ణయం మళ్ళీ ప్రత్యేకంగా దాన్ని ఏ విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
రావూరు డొంక గ్రామానికి చెందిన ముంగర రమేష్ దంపతులు తనపై అసత్య ఆరోపణలు చేశారని ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జున రెడ్డి అన్నారు. వాళ్ళు చెప్పేవి నిజం కాదని డిసెంబర్ ఇరవై నాలుగునే కేసు నమోదు చేశామని ఆయన మీడియా ద్వారా స్పష్టం చేశారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఎస్ఐ నాగార్జునరెడ్డి తమ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రావూరు డొంక గ్రామానికి చెందిన ముంగర రమేష్ దంపతులు బైక్పై వస్తున్న సమయంలో వారిపై ఐదు మంది దాడి చేశారని, ఈ ఘటనపై బాధితుడు రమేష్ ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి ఈ నెల ఇరవై నాలుగవ తేదీన కేసు నమోదు చేశామని తెలిపారు. రమేష్ని ఊరు విడిచి వెళ్లమని తామెవ్వరమూ చెప్పలేదని, అతను చెప్పేవన్నీ నిజాలు కాదని స్పష్టం చేశారు. పోలీసులపై బాధితుడు అసత్య ఆరోపణలు చేయడం సరికాదన్నారు. రమేష్ ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నామని వెల్లడించారు.
ఇందుకూరుపేట మండలం రావూరి డొంక గ్రామంలో సాయంత్రం ఆరున్నరప్పుడు ఈ ముంగళ రమేష్ వాళ్ళ భార్య బైక్ మీద ఇంటికి వస్తుంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఒక ఐదు మంది అతన్ని ఆపి కొట్టినారని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చాడు. నిన్న నిన్న నైట్ తొమ్మిదిన్నరకి కేసు నమోదు చేయడం జరిగింది. మీడియాలో కేసు నిన్నే నమోదు చేశాం. అదేవిధంగా అతను ఊరు ఇల్లు ఖాళీ చేసి ఇక్కడ మళ్ళీ గొడవలు జరుగుతాయని చెప్పేసి ఊరు నెల్లూరులో ఉండడానికని వెళ్ళిపోయినాడు. కాబట్టి ఇతను లేనిపోని అనవసరమైన ఆరోపణలు చేస్తూ ప్రెస్లో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం జరిగింది. వాటి గురించి ఖండిస్తూ వివరణ తెలియజేస్తాను.
తమ వివరణ తీసుకుని మీడియాలో వార్తలు ప్రసారం చేయాలని ఇందుకూరుపేట సీఐ సుధాకర్ రెడ్డి మీడియా ప్రతినిధులకు సూచించారు. పోలీసులపై సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ఆరోపణల్ని ఆయన తీవ్రంగా ఖండించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట సీఐ సుధాకర్ రెడ్డి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సీఐ మాట్లాడుతూ మండల పరిధిలోని రావూరు డొంక గ్రామంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగినట్లు మా దృష్టికి వచ్చిందని, ఇరు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి విడివిడిగా వారిపై కేసులు నమోదు చేశామని సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియాలో కొంతమంది అసత్య ఆరోపణలు చేస్తూ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని తెలిపారు. అధికారులపై ఆరోపణలు వచ్చినప్పుడు మీడియా ప్రతినిధులు సదరు అధికారి వివరణ తీసుకుని వార్తలను ప్రచారం చేయాలని ఈ సందర్భంగా సీఐ సూచించారు.
ఇందుకూరుపేట మండలం రావూరి డొంక గ్రామంలో సాయంత్రం ఆరున్నరప్పుడు ఈ ముంగళ రమేష్ వాళ్ళ భార్య బైక్ మీద ఇంటికి వస్తుంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఒక ఐదు మంది అతన్ని ఆపి కొట్టినారని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చాడు. నిన్న నిన్న నైట్ తొమ్మిదిన్నరకి కేసు నమోదు చేయడం జరిగింది. మీడియాలో కేసు నిన్నే నమోదు చేశాం. అదేవిధంగా అతను ఊరు ఇల్లు ఖాళీ చేసి ఇక్కడ మళ్ళీ గొడవలు జరుగుతాయని చెప్పేసి ఊరు నెల్లూరులో ఉండడానికని వెళ్ళిపోయినాడు. కానీ ఈరోజు అతను నెల్లూరుకి వెళ్ళిపోయి ఇందుకూరుపేట ఎస్ఐ గారు మేము మేము ఇచ్చిన రిపోర్ట్ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదని మరియు మా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడు, బెదిరించినాడని చెప్పేసి కొన్ని యూట్యూబ్ ఛానల్లో మాట్లాడటం జరిగింది. అటువంటిదేమి కరెక్ట్ కాదు, అది నిజం కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం. నిన్నే కేసు నమోదు చేయడం జరిగింది. అతన్ని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమంటాం కానీ ఎవరు ఏ పోలీసు వాళ్ళు చెప్పలేదు. ఇందుకూరుపేట పోలీసు వాళ్ళు కానీ నేను కానీ ఎవరు చెప్పలేదు. కాబట్టి ఇతను లేనిపోని అనవసరమైన ఆరోపణలు చేస్తూ ప్రెస్లో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం జరిగింది. వాటి గురించి ఖండిస్తూ వివరణ తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈ మధ్య ఇందుకూరుపేట మండలం సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో, పర్టికులర్గా కొన్ని వాట్సాప్ గ్రూప్, పోలీస్ అధికారులు రెండు వర్గాల మధ్య గొడవ జరిగినప్పుడు ఒకవైపే పక్షపాతంగా దర్యాప్తు చేస్తున్నారని, ముఖ్యంగా ఎస్ఐ నాగార్జున ఎలిగేషన్లు చేస్తూ న్యూస్ టెలికాస్ట్ అయింది. ఆ విషయంగా వివరణ ఇచ్చే ఉద్దేశంతో ఈరోజు పత్రికల ముందుకు, మీడియా ముందుకు రావడం జరిగింది. ఇందుకూరుపేట రావూరు వారి డొంకలో ఎదురెదురు ఇళ్లలో ఉండేటువంటి ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఇరు వర్గాలు ఒకరి మీద ఒకళ్ళు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇరువురు ఇచ్చినటువంటి ఫిర్యాదులను కూడా విడివిడిగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు పూర్తి చేయడం జరిగింది. దర్యాప్తులో మేము ఏ విషయాలైతే తెలుసుకున్నామో, ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయో అవన్నీ కోర్టుకి ఇస్తాం. ఎవరు తప్పు ఒప్పులు చేశారనేది కోర్టు నిర్ధారణ చేస్తుంది. అయితే ఈ లోపుగానే ఒక తృప్తి చెందని ఒక వర్గం వాళ్ళు పోలీసుని టార్గెట్ చేసి వాళ్ళకి వెనక వైపు వేరే ఉద్దేశాలతో ఉన్నటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసేటువంటి మనిషి కూడా ఎంకరేజ్ చేసి తప్పుడు కథనాలని సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ విషయం అతనికి వ్యక్తిగతంగాను ఫోన్ ద్వారా కూడా చెప్పాము. ఇది కరెక్ట్ కాదు బాబు, మీకు ఏదైనా ఒక వ్యక్తి మా వాళ్ళ మీద ఆరోపణ చేస్తే మీరు మా అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకోండి, తీసుకొని వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మా వివరణ రెండు కూడా మీరు టెలికాస్ట్ చేయండి, తప్పు లేదన్నాం.
పోరాటాలకు ప్రతిరూపం భారత కమ్యూనిస్టు పార్టీ అని నాయకులు తెలిపారు. సిపిఐ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వెంకటగిరి బోసుబొమ్మ సెంటర్లో సిపిఐ పతాకాన్ని ఘనంగా ఆవిష్కరించారు నాయకులు.
భారత కమ్యూనిస్టు పార్టీ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఒకటవ వసంతంలోకి అడుగిడుతున్న సందర్భంలో తిరుపతి జిల్లా వెంకటగిరి బోసుబొమ్మ సెంటర్లో సిపిఐ నాయకులు సిపిఐ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజాస్వామ్య మనుగడకు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో త్యాగాలు చేసిన వందేళ్ల ప్రస్థానం అజరామరమని తెలిపారు. భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని భూమి కోసం, భుక్తి కోసం, దున్నేవాడికే భూమి కావాలని, పనిచేసేవానికే పని కావాలని అనేక పోరాటాలు, ప్రాణత్యాగాల ప్రతిరూపం సిపిఐ పార్టీ అని తెలిపారు. ప్రజలకు ఎటువంటి సమస్యలొచ్చినా ముందుండి పోరాటం చేస్తున్నామని తెలిపారు. ప్రతి రైతుకు రెండు రకాల భూమి తప్పనిసరిగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి పల్లిపాటి బాలకృష్ణయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు పెంచలయ్య, మండల కార్యదర్శి నరసింహులు, మున్సిపల్ వర్కర్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కళ్ళూరి జాన్, సమితి సభ్యులు మునికృష్ణారెడ్డి, చంద్రారెడ్డి, పట్టణ కార్యదర్శి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి శతాబ్ది ఉత్సవాలను, జయప్రదం చేయండి సిపిఐ శతాబ్ది ఉత్సవాలను, జయప్రదం చేయండి శతాబ్ది ఉత్సవాలను.
అనేక సార్లు మన భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన పోరాటాలు చేసి హక్కులు సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిషులు ఎక్కువ మంది ప్రాణత్యాగం చేసి మన భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటంలో నైజాం నవాబులకు వ్యతిరేకంగా వేలాది ఎకరాలు భూ పంపిణీ చరిత్ర సిపిఐ ఇది. అదేవిధంగా ఆ సాయుధ పోరాటంలో అనేక మంది మన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అమరులైనారు. అదేవిధంగా అదేవిధంగా భూమి కోసం అనేక పోరాటాలు చేసి జైల్లో ఉండి వేలాది ఎకరాలు భూ పంపిణీ చేయడం చరిత్ర సిపిఐ ఇది. ఒకటో ఒకటో దానికి మొదలు పెడుతుంది. ఈ ఒక వంద సంవత్సరాల్లో అనేక వ్యవసాయ కూలీలు, కార్మికులు, కర్షకులు అనేక ఉద్యమాలు చేసి హక్కులు సాధించడంలో సిపిఐగా అగ్రస్థానంలో ఉంది. ఈ రోజు దున్నేవానికి భూమి కావాలని, అదేవిధంగా వ్యవసాయ కార్మికులకి ఉపాధి హామీ చట్టం కావాలని చెప్పి పార్లమెంట్లో అనేక పోరాటాలు చేసి ఈ యొక్క జాబ్ కార్డు కూడా ఇప్పడం జరిగింది. దాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రకరకాల పేరుతో ఆ ఒక స్కీమ్ను కూడా ఆ ఒక దాన్ని పక్కన పెట్టి ఏ విధంగా అసలుగా ఉపాధి హామీ పని లేకుండా చేయాలని దురుద్దేశంతో పార్లమెంట్లో కూడా బిల్లు తెచ్చారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఐగా.
మీ స్కూల్ వయస్సు ఏబీవీపీ ప్రస్థానమంతా లేదని నేతాజీ స్కూల్ యాజమాన్యంపై A B V P social media state coordinator Shyam Sundar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏబీవీపీ కార్యకర్తపై స్కూల్ యాజమాన్యం చేసిన వ్యాఖ్యల్ని ఆయన తీవ్రంగా ఖండించారు.
వింజమూరు పట్టణంలోని పాఠశాలలో విద్యార్థిని ఉపాధ్యాయుడు తీవ్రంగా దండించడం జరిగింది. ఈ విషయమై పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించడానికి వెళ్లిన ఏబీవీపీ కార్యకర్తను నేతాజీ స్కూల్ యాజమాన్యం చులకనగా చేసి మాట్లాడిందని A B V P social media state coordinator Shyam Sundar Reddy అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలపై ఏబీవీపీ పోరాటం చేస్తుంటే ఏబీవీపీ అయితే ఏంటి అని నేతాజీ స్కూల్ యాజమాన్యం సంబోధించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ వారిపై మండిపడ్డారు. మీ స్కూల్ స్థాపించి ఏబీవీపీ ప్రస్థానం వయసు లేదని, ఏదైనా ఆచితూచి మాట్లాడాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ విద్యార్థి సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల చలకాటమా డౌన్ డౌన్ నేతాజీ మేనేజ్మెంట్. నమస్తే, నా పేరు శ్యామ్ సుందర్ రెడ్డి, అఖిల భారత విద్యార్థి పరిషత్ A B V P state social media convener. ఈరోజు ఏదైతే వింజమూరులో ఉంది, వింజమూరు మండలంలో మన నేతాజీ కళాశాలలో ఈరోజు ఒక స్టూడెంట్ నలభై నాలుగవ మాస్టర్ వాళ్ళకి ఒంగోలుకి వస్తే అబ్బాయిని కలుద్దామని చెప్పి నేను కాలేజీకి వెళ్తే అబ్బాయి అన్న మా కాలేజీలో మనుషులు అనుకోని కొడుతున్నారా లేకపోతే గొడ్లు అనుకోని కొడుతున్నారా అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. తమ్ముడు ఏమైంది అని నేను అడగ్గా, అన్న చూడన్నా నా తొడలు వాతలు పడేటట్టు నాకు నెత్తురు కట్టలు కడతాడు కొట్టారన్నా, నా కంటికలకని చెప్పి సారే బయటికి పంపించి పిలిచి మరి నన్ను టార్గెట్ చేసి ముగ్గురు కొట్టారన్న. నన్ను అంత కొట్టాల్సిన అవసరం ఏముందన్నా, నేనేం తప్పు చేశాను, నేనేమన్నా టెర్రరిస్ట్నా? ఈరోజు కాలేజీ పోతే పొద్దున నన్ను బయటికి పంపించారా, నేనేం టెర్రరిస్ట్నా లేకపోతే ఏమైనా అన్యాయం చేశానా అన్నా? చాలా పంపి సార్ అనుకోవడం ఎంతవరకు న్యాయమన్నా? అలాగే నేతాజీ కాలేజ్ చెప్తున్నాను, ఈరోజు మీ కాలేజీలో ఎంతవరకు కాలేజీ గ్రౌండ్ మంచి నడుస్తున్నాయి, ఎంతవరకు స్టాఫ్స్ లెక్చరర్లు మంచి చదువుకున్నారు?
ఇవాళ ఒక విద్యార్థిని స్కూల్లో కొట్టడం జరిగింది. కొట్టినందుకు ఏబీపీ వెళ్ళి మాట్లాడుతుంటే మీరు ఎవరు, ఏబీపీ అయితే ఏం చేస్తుందని మాట్లాడుతున్నారు. అంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు ఏబీపీ మీద. ఏబీపీ అంటే ఏం చేస్తుందో వాళ్ళకి చూపిస్తాం. అలాగే డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ ఎన్నిసార్లు కూడా ఇలాగ స్కూల్స్ పెడుతున్నారు సార్, ఇలా స్కూల్ ఇలా ఉందా, ఇలా ఫిట్నెస్ ఉందా లేదా, ఇలా గ్రౌండ్కి కానీ స్కూల్కి ఒక ఎక్విప్మెంట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అని వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మాకు సంబంధం లేదన్నట్టు, మాకు సంబంధం లేదు, ఇది మా ఉద్యోగం కాదని మాట్లాడుతున్నారు వాళ్ళు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో దొంగలు రెచ్చిపోతూ పోలీసులకు సవాల్ విసురుతున్నారు. రోజు ఏదో ఒక చోట చోరీలకు పాల్పడుతూనే ఉన్నారు. దీంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. రాత్రిపూట గస్తీ ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలో వరుస దొంగతనాలతో దొంగలు రెచ్చిపోతున్నారు. జగన్ కాలనీ, తోలిమిట్ట చోరీ ఘటనలు మర్చిపోకముందే మరో మూడు ఇళ్లలో చోరీ జరిగింది. పట్టణంలోని హనుమాన్ నగర్లో రెండు ఇళ్లలో, చాకిలపేటలో ఒక ఇంట్లో తలుపులు పగలగొట్టి దొంగతనాలు జరిగాయి. మూడు ఇళ్లలో సుమారు ఇరవై సవర్ల బంగారం, లక్ష రూపాయల వరకు నగదు చోరీ జరిగింది. వరుస దొంగతనాలతో వెంకటగిరి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
నేను నైట్ ఇంట్లో లేను సార్. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను లాక్ చేసుకొని మా ఇంట్లో కొద్దిగా గోల్డ్ పోయింది సార్. గోల్డ్ చైన్ ఒకటి, మామూలు చైన్ ఒకటి, రింగ్ ఒకటి సార్. అమౌంట్ ఒక ముప్పై వేలు సార్ పోయింది సార్. అది మాకు ఇప్పించాలి సార్.
అమ్మ, నేను ఆంటీ వాళ్ళ ఇంట్లో పని చేస్తాను. ఆరున్నరకు వచ్చాను శుక్రవారం ముగ్గేద్దామని. వంతన డోర్ తీసేసి ఉంటే ఆంటీకి ఫోన్ చేసి చెప్పాను. వంతన డోర్ తీసేస్తున్నారు ఆంటీ, మీరు వచ్చారా అని అడిగాను, రాలేదని చెప్పారు. ఎమ్మటనే అంతలోకే అంకుల్ వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఇదంతా చూశాడు సార్.
సార్, యాక్చువల్లీ నేను ఈరోజు నేను లీవ్ పెట్టాను.
తీసేస్తున్నారు సార్. నేను ఆంటీ వచ్చిందని చెప్పి లోపలికి వెళ్ళాను తలుపు తీసుకొని.
ఆ కూర్చొని ఊరికే తాకూడదంట అవన్నీ.
ఆడ బీరువా తాళాలు తీసేసి బట్టలు గిట్టలు అన్నీ చిందరబందరగా పారేస్తున్నారు సార్.
వాడు కూర్చోబో.
అటు చూసి నేను ఆంటీకి ఫోన్ చేశాను సార్.
ఎన్ని గంటలకు వచ్చింది మేడం గారు? ఫోన్ చేస్తాను.
వాళ్ళ అబ్బాయి వచ్చాడు సార్. ఆ అన్న వచ్చి మొత్తం చూశాడు సార్.
నా పేరు అనురాధ. మా తమ్ముడు వాళ్ళు, అదే టీచర్ వాళ్ళు రమేషు సంధ్యారాణి వాళ్ళ ఇంట్లో ఇరవై నాలుగో తేదీ ఊరికి వెళ్ళున్నారు. ఇరవై ఐదు ఈ నైట్ పదిన్నర వచ్చి వచ్చినప్పుడు చూస్తే ఇలా జరుగుతుంది. మొత్తం ఈ తాళాలన్నీ బద్దలు కొట్టేసి వెళ్ళున్నారు. బయట డోర్ వేసి రెండు బీరువాలు ఖాళీ చేసేసినారు. మొత్తం డబ్బులు గిబ్బులు అంతా ఎత్తుకొని వెళ్ళారు. అది వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చారు. వాళ్ళే అన్ని చూసుకొని పోయారు ఏలుముద్రలు అంతా.
లాస్ట్ వెన్స్డే ఊరికి వెళ్ళారు అమ్మా నాన్న. ఊరికి వెళ్ళినప్పుడు లాస్ట్ వెన్స్డే మళ్ళీ ఈరోజు మార్నింగ్ మా పని ఆమె వచ్చి, ఆమెకి మేము ఫ్రంట్ గేట్ డోర్ కీస్ ఇస్తాము జస్ట్ ముగ్గేసి క్లీన్ చేయడానికి.
అమ్మా ఏడున్నా నేనా? అమ్మ రామ్మ, ఎట్లా వస్తున్నారా మళ్ళా బరువా?
సో ఆమె వచ్చి క్లీన్ చేస్తున్నప్పుడు ఆమె ఫస్ట్ దాన్ని గుర్తించింది, ఇలా తాళాలు ఎవరో పగలగొట్టారని.
ఆమె తెలుసు వాళ్ళు నువ్వు వచ్చేటప్పటికి డోర్ ఎట్టుందని అడుగుతున్నారు.
సో మేము లాస్ట్ టూ డేస్ నుంచి లేము.
దానికి వచ్చాను.
ఈరోజు మార్నింగ్ తెలిసింది, సిక్స్ ఓ క్లాక్ తెలిసింది.
నువ్వు వచ్చేటప్పటికి చూసినట్టుంది
వెంటనే మేము మా తమ్ముడు ఇక్కడే పనిచేస్తారు కాబట్టి మా తమ్ముడికి చెప్తే మా తమ్ముడు వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేశారు.
అది.
సో వాళ్ళు వచ్చి దర్యాప్తు చేస్తున్నారు.
అదే అదే నీకు వచ్చిందా?
బంగారు కమ్మలు ఒక తాళిబెట్టు పోయింది, అది వన్ ల్యాక్ దాకా ఉంటుంది వాటి present value, nearly one lakh దాకా పోయింది.
నేను కూర్చోరు నీకు వచ్చింది.
సార్, మీరు కంప్లైంట్ ఇచ్చింది ఎప్పుడు సార్ పోలీస్ స్టేషన్లో?
మేము కంప్లైంట్ ఇచ్చింది ఈరోజు మార్నింగ్ చేసి, మా పనమ్మాయి చూసి అంకమ్మ ఆమె చూసి చెప్పగానే మార్నింగ్ పోలీసు కంప్లైంట్ చేశాము.
వాళ్ళు వచ్చి చూస్తున్నారు లోపలంతా.
క్లోజ్ టీమ్తో వచ్చారు సార్.
క్లూస్ టీమ్తో సహా వచ్చారు ఇప్పుడే. వచ్చి ఆ క్లూస్ టీమ్ అవన్నీ ఫింగర్ ప్రింట్స్ అన్ని వెరిఫై చేస్తున్నారు.
అలుగు కాలువ స్థలాన్ని కబ్జా చేసి ఏకంగా సెల్ టవర్ నిర్మాణానికి లీజుకిచ్చేశారు కొందరు అక్రమార్కులు. విషయం తెలుసుకున్న ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు నిర్మాణాన్ని అడ్డుకున్నారు. ప్రభుత్వ భూముల జోలికొస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఏఈ కిరణ్ హెచ్చరించారు. కావలి పట్టణంలోని మందాటి చెరువు అలుగునీటి కాలువను దర్జాగా ఆక్రమించి సెల్ టవర్ నిర్మాణానికి లీజుకిచ్చిన వైనం శుక్రవారం వెలుగు చూసింది. విషయం తెలుసుకున్న ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు అక్కడకు చేరుకుని పనులను నిలుపుదల చేయించారు. ఒక సెల్ టవర్ నిర్మాణం జరిగే సమయంలో ఆ కంపెనీ లీగల్ వెరిఫికేషన్ చేసుకోవాలి కదా అని ఏఈ కిరణ్ వారిని ప్రశ్నించారు. గతంలోనూ హెచ్చరించినా ఏ విధంగా పనులు మొదలు పెడతారని వారిని నిలదీశారు. ఏదైనా ఉంటే సైట్ ఓనర్తో మాట్లాడాలని నిర్మాణ పనులు చేపట్టేవారు తెలపడంతో వారిపై ఏఈ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ప్రభుత్వం భూమి అని మీపైనే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. రెవెన్యూ అధికారులు అలుగు కాలువలకు హద్దులు వేస్తారని అప్పటి వరకు ఆగాలని ఏఈ వారికి తెలిపారు. కాలువను కబ్జా చేసిన వారు అధికార పార్టీ నేతలతో ఇరిగేషన్ అధికారులపై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. వాస్తవంగా మందాటి చెరువుకు రెండు అలుగులు ఉన్నాయి. అలుగుల ఎదురు చెరువు నీరు బయటకు వెళ్లేలా కాలువకు ఉన్నాయి. ఈ కాలువలను ట్రంక్ రోడ్డు వరకు పూర్తిగా ఆక్రమించేశారు. దొంగ రిజిస్ట్రేషన్లు చేసి నిర్మాణాలు చేపట్టడం, అమ్మడం చేస్తున్నారు. రాజకీయ నాయకుల ఒత్తిడికి అధికారులు తలొగ్గుతారా, కాలువలను రక్షిస్తారా అనేది వేచి చూడాలి.
బాబు చేయొద్దు, అంతా కదిలించేయండి. ఉండగానే ఆయన వండుకోమని చెప్పండి. కేసు బుక్ చేసేది మీ కంపెనీ మీద, ఓనర్ మీద కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఏ సెల్ టవర్ వాళ్ళ మీద బుక్ చేస్తారు. హలో, ఎవరండి మీరు? నిన్న మాట్లాడింది మీతోనేనా? మీరు ఊరికే ఫోన్లో ఆడడం ఉండటం కదండి. ఇక్కడికి వచ్చి అసలు మీకు ఏం అథారిటీ ఉంది ఈ సైట్లో కట్టేదానికి? ఓనర్ ఎవరండి? మీ దగ్గర ఏం అథారిటీ ఉంది? మీకు లీగల్ టీం లేదా? అది కరెక్ట్ సైటా లేదో తెలుసుకోరా మీరు? మీ మీద ఇప్పుడు మేము కేసు చేసేది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జిల్లా పార్లమెంటు టీడీపీ సభ్యుల్ని సత్కరించిన మంత్రి ఆనం పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపు. వైసీపీ యువజన విభాగం నాయకుల్ని సన్మానించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి యువజన విభాగం పవర్ఫుల్ అని వ్యాఖ్య. వైసీపీ నేతలపై ఆనం సంచలన వ్యాఖ్యలు, ఎప్పుడు ఎక్కడ స్పందించాలో తెలుసని చురక. వెంకటగిరిలో రెచ్చిపోతున్న దొంగలు, హడలిపోతున్న ప్రజలు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.